ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము ఆరోగ్యవంతులు. భగవంతుడు ముందు అందరికీ కూడా చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వాలి. నవేడేస్ గమనిస్తూ ఉంటే ఎక్కువ మంది కూడా, సగం కంటే ఎక్కువ మంది కూడా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మోకాళ్ళు నొప్పులను, నడుము నొప్పులను, హెడేక్ అను, అట్లా ఎక్కువ మంది అసలు ఒకటి రెండు మూడు నాలుగు సమస్యలను కాదు, ఎన్నో సమస్యలు, అనారోగ్య సమస్యలు ప్రధానంగా అనారోగ్యంగా అలా చాలామంది కూడా బాధపడుతున్నారు. ఎక్కువ మందిని గమనిస్తే కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. అలా మరి అవన్నీ కూడా ఆ సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అని అంటే ఫస్ట్ మంచి ఆరోగ్యవంతులు అవ్వాలంటే చక్కని ఆరోగ్యం ఉంటే చాలు, ఆ భగవంతుడు మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చినట్టే. సరే, దానితో పాటుగా అష్టైశ్వర్యవంతులు అవ్వాలంటే అంటే అన్ని గ్రహాలు కూడా మనకు సపోర్ట్ చేయాలి. అష్టైశ్వర్యవంతులు అంటే మనం ఇప్పుడు ఒక ప్రాసెస్ చేస్తాం, దానివల్ల గ్రహాలన్నీ మనకు అనుకూలంగా మారుతాయి. ఎప్పుడైతే గ్రహాలు మనకు సపోర్ట్ చేస్తాయో అప్పుడు చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దానికల్లా ఆంజనేయ స్వామి వారి గుడిలో చేస్తే శ్రేష్టం. సరే, ప్రతి శనివారం మా గుడి కుదరదమ్మా, ఇంట్లో చేయొచ్చా అన్న సందేహం కలిగితే చేయొచ్చు, ఇంట్లో కూడా చేయవచ్చు. కానీ స్వామివారి గుడిలో చేస్తే ఎక్కువ ఫలితం, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సరే, స్వామివారి గుడిలో మీరు మామూలుగా మట్టి ప్రమిదలోనే దీపారాధన అనేటువంటిది సహజంగా నిత్య దీపానికి వాడే ఒత్తులు వేస్తూ ఉంటాము. ఇన్ని మూడనో ఐదనో, సరే ఒక ఐదు ఒత్తులు అనేది వేయండి. ఐదు ఒత్తులు వేసి ఐదు ఒత్తులు కలిపినా పర్లేదు, సపరేట్ సపరేట్గా ఐదు ఒత్తులు ఇచ్చినా పర్వాలేదు. వీలైనంత వరకు ఉదయం పూట చేయడం చాలా చాలా మంచిది. కుదరని పక్షంలో సాయంత్రం పూట చేయండి. పొద్దున్నే చేస్తే శ్రేష్టం ఎప్పుడైనా సరే. అక్కడ ఆంజనేయ స్వామివారి గుడిలో చక్కగా స్వామివారి ముందు దీపారాధన, లేదా వాళ్ళు దీపారాధన చేయడానికి సర్టన్ ప్లేస్ మనకి చూపిస్తారు, సూచన చేస్తారు, ఈ ప్రదేశంలో దీపాలు వెలిగించాలి అని. ఆ దీపాలు, ఎందుకంటే మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు. ఫస్ట్ ఆ ఒక్క కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏది చేసినా సరే, మనం చేసేటువంటి ఏ పరిహారమైనా ఈ పరిహారం వల్ల మరొకరికి ఇబ్బంది కలగద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలా చక్కగా ఐదు ఒత్తులేసి నూనె, ఆవ నూనె వేయాలి. ఎక్కడ ఇంతకీ ఏంటి అని అంటే ఆవ నూనె మాత్రమే వేసి దీపారాధన అనేది చేయాలి. ఐదు శనివారాల పాటు చేయాలి. ఈ విధంగా మ్యాక్సిమం ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి చేయడానికే ప్రయత్నం చేయండి ఐదు శనివారాల పాటు. అలా చేశారు అని అంటే మాత్రం తప్పనిసరిగా ఆరోగ్యవంతులవుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.